హాయ్ ఫ్రెండ్స్, మనకి మంగళవారం అయితే సర్జరీ చేశారు. మంగళవారం సాయంకాలం కాడి నుంచి మొత్తం దిగిన కాడి నుంచి అంతా జ్యూస్ టైపులో తాగటమే కానీ మనం డైరెక్ట్గా తినేది ఏమీ లేదు.
తర్వాత మాట్లాడదాం.
ఏంటంటే మంగళవారం దిగిన మంగళవారం మత్తు దిగిన తర్వాత ఒక ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు తాగాను. తర్వాత ఏం చేశారంటే రాగి సంకటి తెప్పించారు.
తర్వాత
రాగి సంక రాగి జ్యూస్ దాన్ని మామూలుగా మనం అట్లా నోట్లో పెట్టుకోవటం, సప్పరించి మింగేసేయటమే. తర్వాత మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం శుక్రవారం శనివారం మధ్యాహ్నం వరకు కూడా అలాగే ట్రై చేశాను. పొద్దున్నే రాగి సంకటి, మధ్యాహ్నం మధ్యాహ్నం వచ్చి పాలు, బ్రెడ్, మళ్ళీ సాయంకాలం వచ్చి ఇడ్లీ, రెండు ఇడ్లీ పాలల్లో వేసేసుకోవటం, బాగా జ్యూస్లా చేసుకొని తాగేయటమే. అలా కంటిన్యూ చేశాను ఈ నాలుగు రోజులు. ఇవాళ శనివారం రోజు ఏం చేశారంటే డాక్టర్ గారిని అడిగితే ఇడ్లీ తినొచ్చమ్మ, మామూలుగా సపరేట్గా కొంచెం కొంచెం మరీ స్ట్రైన్ అవ్వకోకుండా, మరీ ఎక్కువ నోరు ఆడుకోకుండా మామూలుగా మెత్తటి పదార్థాలు తినండి, మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దని చెప్పారు. సరే అని రెండు ఇడ్లీ ఈరోజు అయితే రెండు ఇడ్లీ తెప్పించాను.
అంటే వాయిస్ చెప్తాడు మాట్లాడు.
రెండు ఇడ్లీ తెప్పించి అలా ఏం లేదు, చిన్న ముక్క పెట్టుకోవడం, లోపలికి ఒక్కసారి పంటి తిట్టడం, లోపల మింగేసేయటమే. కాకపోతే ఏంటంటే మనకి ఎక్కువ స్ట్రెయిన్ అవ్వటం వల్ల ఒకసారి ఏంటంటే ఎక్కువ మాట్లాడితే సైడు పెయిన్ వస్తుంది. మాట్లాడదామంటే మాట్లాడదాం కదా, మామూలుగా ఎక్కువసేపు ఉన్న సాయంకాలం పూట పెయిన్ వస్తుంది రైట్ సైడ్లో. పెయిన్కి కూడా మెడిసిన్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు.
ఆ ఇడ్లీ నోట్లో పెట్టుకున్నా తెద్దాం.
అది అలా చిన్న చిన్న ముక్క తీసుకోవటం, లోపల పెట్టేసుకోవటం, మింగేసేయటం.
పెట్టుకుని నవ్వులు పెట్టుకునే తీయాలి ఫోన్.
మనకి ఇవాళకి వచ్చి మంగళవారం కదా, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం ఇవాళకి ఐదు రోజులు. ఇంకా అడిగితే మనకు కుదిరితే మంగళవారం నాడు కట్లు ఊడదీస్తామన్నారు. కుట్లు కట్టు ఊడదీసి కుట్లు ఊడదీస్తామన్నారు. ఆ రోజు కన్నా బాగుందంటే బుధవారం పంపిస్తారు, లేదంటే గురువారం డిశ్చార్జి. ఇక వాళ్ళ చేతిలో పని, మనం ఎప్పుడు కుట్లు మానితే అప్పుడు పంపిస్తామన్నారు. కారపొడి కానీ చట్నీ కానీ అలాంటివి ఏమి వేసుకోలేదు. ఓన్లీ ఉత్తి ఇడ్లీ, రెండు ఇడ్లీ ఈరోజు తింటమే. ఇలా ఇడ్లీ తింటాం, రోజు జ్యూస్లాగా తాగటమే. అసలు జ్యూస్లా తాగటానికి తలపైన తాక్కొచ్చేది. కాకపోతే ఏంటంటే మనకు తప్పదు పరిస్థితుల్లో. ఇక్కడ నుంచి మనకు సర్జరీ అయిన తర్వాత మనం యాక్టివ్గా బయటికి వెళ్ళాలంటే రాగి జావ, ఇడ్లీ, రొట్టె జ్యూసులాగా తాగటమే. వీళ్ళు మా పక్క బెడ్లో ఉన్నారు. వీళ్ళది వచ్చి నందిగాం దగ్గర గౌరవరం. అంటే వీళ్ళ ఆయనకి, ఈ అమ్మాయి వాళ్ళ ఆయనకి ఏం చేశారంటే మామూలుగా ముక్కు సర్జరీ చేశారు. వాళ్ళకి రేపొద్దున్న డిశ్చార్జ్ పెట్టారు. ఆ పక్క బెడ్లోనే మేము వాళ్ళు చక్కగా అంతా కలిసిపోయి సరదాగా ఉన్నాం ఈ నాలుగు రోజులు.
పెట్టారు. అయితే.